రెండు వేల పదమూడు జనవరి ఎనిమిదిన తమిళనాడులోని మన్నార్గుడి పట్టణంలో దివ్య అనే ఇరవై రెండేళ్ల అమ్మాయిని పెళ్లి చూపులు చూసేందుకు ఎలన్ చరణ్ అనే doctor వచ్చాడు. దివ్యను చూడగానే doctor చరణ్ ఇష్టపడ్డాడు. ఇటు ఎలన్ కూడా దివ్యకు నచ్చాడు. పైగా అతను doctor. దివ్య తల్లిదండ్రులు మీకు కట్నం ఎంత కావాలని అడిగితే చరణ్ తల్లి నవ్వింది. దివ్య బంగారంలా ఉంది, మీ బిడ్డను మాకు కోడలుగా పంపితే చాలు, నా కొడుకు doctor, డబ్బుకు మాకు పెద్దగా ఇబ్బంది లేదు, మంచి అమ్మాయిని కోడలుగా కావాలనుకుంటున్నామని చెప్పింది doctor చరణ్ తల్లి. ఆ మాటలు విని దివ్య తల్లిదండ్రులు పొంగిపోయారు. తాము కష్టపడకుండానే మంచి సంబంధం దొరికిందని మురిసిపోయారు. ఇక ఆ వెంటనే స్వీట్లు పలహారాలతో వారిని సంతోషపెట్టారు. దివ్య తమ్ముడు ప్రేమ్ కుమార్ సైతం ఎంతో మురిసిపోయాడు. మా అక్కకు మంచి సంబంధం దొరికిందని తల్లిదండ్రులను ఒప్పించాడు. ఇటు దివ్య సైతం తన సంతోషం వ్యక్తం చేసింది. కట్న కానుకల విషయం ఏమీ మాట్లాడుకోలేదు. కానీ మూడు నెలల్లో పెళ్లి పెట్టుకోవాలనుకున్నారు. మరునాడు దివ్య తల్లిదండ్రులు బంధువులను తీసుకుని doctor చరణ్ ఇంటికెళ్లారు. అక్కడ మేలో పెళ్లి పెట్టుకునేందుకు పండితులను పిలిచి ముహూర్తం పెట్టుకున్నారు. అయితే పెళ్లి దగ్గర పడుతున్న చరణ్ తల్లిదండ్రుల నుంచి రెస్పాన్స్ సరిగ్గా లేకపోవడంతో దివ్య తల్లిదండ్రులు ఆందోళన చెందారు. అప్పుడు చరణ్ తల్లి తనలోని డ్రామా క్వీన్ ను బయటకు తీసింది. మాకు మంచి మంచి సంబంధాలు వస్తున్నాయి, మాకు దివ్య బాగా నచ్చింది, కాకపోతే అల్లుడికి అత్తింటి వారు ఏం పెడుతున్నారని మా బంధువులు అడుగుతున్నారని అసలు విషయం చెప్పింది. దీంతో దివ్య తండ్రి ఆ విషయం మనం ముందే మాట్లాడుకుందామని చెప్పాను, కానీ మీరే ఏం మాట్లాడలేదు. నా బిడ్డకు ఏదడిగితే అది ఇస్తాను, నా తలకు మించిన భారమైనా నా బిడ్డ సంతోషమే నాకు ముఖ్యమన్నాడు దివ్య తండ్రి. ఆ మాట విని చరణ్ ప్రెస్టేజ్కు తగ్గట్టుగా కట్న కానుకలు ఇస్తామని చెప్పాడు. కట్నం ఎంతిచ్చినా కనీసం వంద తులాల బంగారం పెట్టాలని చరణ్ తల్లి డిమాండ్ చేసింది. ఆమె మాటలు విని దివ్య తల్లి భయపడింది. మనకు ఈ సంబంధమే వద్దని దివ్య తండ్రికి చెప్పింది. కానీ అతను doctor, ఇలాంటి సంబంధం నీకెక్కడ దొరుకుతుంది, ఆ మాత్రం కట్నం అడగకుండా ఉంటారా అని భార్యపైనే కోప్పడ్డాడు దివ్య తండ్రి. మరోవైపు దివ్య తమ్ముడు కూడా ఈ సంబంధం నాకు నచ్చిందన్నాడు. దీంతో వంద తులాల బంగారం, ఐదు కిలోల వెండి, ఒక కారు, ముప్పై ఐదు లక్షల కట్నం ఇచ్చి బంధువులందరినీ పిలిచి గ్రాండ్గా పెళ్లి చేశాడు దివ్య తండ్రి. తన కూతురు సంతోషంగా మళ్లీ ఏ కష్టం రాకుండా తండ్రి కోసం ఎదురు చూడకుండా బ్రతకాలనుకున్నాడు. దివ్య కూడా సంతోషంగా అత్తగారింటికి వెళ్ళింది. మొదటి మూడు రోజులు బాగానే గడిచాయి. నాలుగవ రోజే దివ్య అత్త పేచీ పెట్టింది. బంగారం మొత్తాన్ని ఇంట్లోనే తూకం వేసి తూచింది. రెండు గ్రాములు తక్కువ వచ్చిందని కోడలు దివ్యపై ఆగ్రహం వ్యక్తం చేసింది అత్త. అత్తగారంటే భయమే లేదా, కూతురును పంపేటప్పుడు సరిగ్గా చూసుకోవద్దా, మేం లెక్కలు చూసుకోమని అనుకున్నారా అని భయపెట్టడంతో కొత్తగా అత్తారింటికి వెళ్లిన దివ్య కంగారు పడింది. వెంటనే తన తండ్రికి ఫోన్ చేసి విషయం చెప్పడంతో ఆమె తమ్ముడు పరుగు పరుగున మూడు తులాల బంగారు ఆభరణం కొని ఇంటికి తీసుకొచ్చాడు. మమ్మల్ని బంగారం షాపు వాళ్ళు మోసం చేశారేమో ఆంటీ, మేము చూసుకోలేదని సారీ చెప్పి వచ్చాడు దివ్య తమ్ముడు.
ఆ తర్వాత దివ్య దగ్గర ఉన్న బంగారం, వెండి మొత్తం తీసుకుని తన గదిలో ఉంచుకుంది. ఇవన్నీ నీకెందుకు, నాకు ఉన్నది ఒకటే కొడుకు, నీదైతేనేం నాదైతేనేం అని చెప్పింది. దివ్య అత్తగారి మీద ఆమె తల్లి మొదటి నుంచి భయపడింది. ఎందుకంటే అనుకున్నదే జరిగింది. సరిగ్గా రెండు నెలలకు ఇంట్లో వంట పని సరిగ్గా రావడం లేదని దివ్య మామ స్పూన్ విసిరేస్తే ఆమె తలకు బలంగా తాకింది. ఆమె అత్త సైతం తల మీద కొట్టింది. ఇదే విషయాన్ని భర్తకు చెప్పడంతో ఇరవై ఏళ్ళొచ్చినా నీకు ఇంటి పని నేర్పలేదా అని దివ్య మీద కోప్పడ్డాడు ఎలన్. తన పరిస్థితి ఎలా అయిందేంటని ఫోన్ చేసి తన తండ్రికి చెప్పుకుంది దివ్య. ఆమె తమ్ముడైతే దివ్యనే తిట్టాడు. అప్పుడే ఫిర్యాదులు చేయకు, బతకడం నేర్చుకోమని తన అక్కకు గట్టిగా చెప్పాడు. ఇంతలో సీఏ పరీక్షా ఫలితాలు రావడంతో ఫస్ట్ క్లాస్లో పాస్ అయింది దివ్య. ఆమె తాను ఉద్యోగం చేస్తానంది. మంచి శాలరీ వస్తుందని తన భర్త చరణ్కు చెప్పింది. అతను మా అమ్మను అడగమని సలహా ఇచ్చాడు. ఇదే విషయాన్ని దివ్య తన అత్తతో మాట్లాడింది. నీకు డబ్బులు కావాలంటే మీ నాన్న దగ్గర తెచ్చుకో, పెళ్ళైన ఆడది ఇంట్లోనే ఉండాలి, బయటకెళ్ళి ఇష్టం వచ్చినట్లు తిరుగుదామనుకుంటున్నావా, నువ్వు ఇంట్లోనే ఉండాలని గట్టిగా చెప్పింది. దీంతో దివ్య బాధతో ఇంటికే పరిమితమైపోయింది. అయితే ప్రతిసారి ఏదో ఒక విషయంలో సాధించడం మొదలుపెట్టింది దివ్య అత్త. ఒకసారి తన మామ కనీసం ఆడపిల్లని అలాగే కోడలు అని కూడా చూడకుండా కట్నం తక్కువగా ఇచ్చారు, మరో పది లక్షలు తీసుకురమ్మని జుట్టు పట్టుకుని కొట్టాడు. దీంతో తన భర్తను గట్టిగా నిలదీసింది దివ్య. కోడలను ముట్టుకుని కొడతాడా, మీ నాన్నకు కామన్ సెన్స్ ఉందా అంటూ ఫైర్ అయింది. దీంతో మా నాన్ననే అంత మాట అంటావా అంటూ చరణ్ భార్యను విపరీతంగా కొట్టాడు. ఆ మరునాడే దివ్య పుట్టింటికొచ్చేసింది. తన బిడ్డను కొట్టడంపై బంధువుల దగ్గర పంచాయతీ పెట్టాడు దివ్య తండ్రి. దాదాపు నెల రోజుల గొడవ తర్వాత కుటుంబ పెద్దలు సముదాయించారు. దీంతో మళ్లీ దివ్య అత్తగారింటికి వెళ్ళింది. అదనపు కట్నం కోసం మళ్లీ పంచాయతీ పెడుతుండటంతో తన కూతురు బాధ చూడలేక పది లక్షలు ఇచ్చాడు ఆమె తండ్రి. ఈలోపు దివ్య గర్భం దాల్చింది. ఆ వంకతో అత్తగారి వేధింపులు పోతాయని పుట్టింటికొచ్చేసింది. కొడుకు పుట్టే వరకు తన ఇంట్లోనే హాయిగా గడిపింది. కొడుకు పుట్టిన తరువాత దివ్య భర్త doctor చరణ్ ఆమెను ఇంటికి తీసుకెళ్లాడు. మళ్లీ భార్యను వేధించడం మొదలుపెట్టాడు. అలా ఓసారి ఐదు లక్షలు, మరోసారి కొత్త కారు, ఇలా మరో పాతిక లక్షల పైన వసూలు చేశారు చరణ్ తల్లిదండ్రులు. చరణ్కు డాక్టర్గా మంచి పేరొచ్చింది. పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో డాక్టర్గా సెటిల్ అయ్యాడు. దీంతో తన కొడుకుకు వేరే పెళ్లి చేయాలని, తనకు తానుగా దివ్య పారిపోయేలా చేయాలని అత్త, మామ, భర్త ప్లాన్ చేశారు. ప్రతిరోజు ఆమెను ఏదో ఒక సాకుతో తిట్టడం చేసేవారు, ఎదురు తిరిగితే కొట్టేవారు. దీంతో తాను ఉండలేనని ప్రతిసారి కొడుకుని తీసుకుని తండ్రి దగ్గరకు వెళ్లేది. కానీ ఏదో ఒకటి చెప్పి బ్రతిమలాడి కూతురును పంపేవాడు దివ్య తండ్రి. మరోవైపు ఆమె సోదరుడు ప్రేమ్ కుమార్ తొందరపడి తన అక్కదే తప్పన్నట్టుగా మాట్లాడడంతో మరింత కుంగిపోయేది. నువ్వు నీ కుటుంబాన్ని సరిదిద్దుకోవాలి, భర్తను అదుపులో పెట్టుకోవాలి, అతను నీ మాట వింటే నీ అత్తమామ ఏం చేస్తారని తిట్టాడు. నా మొగుడే వెధవ, నేను వెధవని ఏం అదుపులో పెట్టుకుంటాను, చదువుకున్న మూర్ఖుడు నా భర్త, doctor అనుకుని గొప్పవాడనుకుంటున్నారు, వాడొక సైకో అని తన తమ్ముడికి క్లాస్ తీసుకుంది. తనలోని బాధనంతా చెప్పుకొని ఏడ్చింది. అయితే ఆ బాధని ఆ సమయంలో అర్థం చేసుకున్న తమ్ముడు మళ్లీ పది రోజుల తర్వాత బ్రతిమలాడి పెద్దలను తీసుకెళ్లి చరణ్ అత్తమామలకు దివ్యను అప్పగించి వచ్చారు తండ్రి కొడుకులు. అప్పటికి దివ్య భయం భయంగానే ఇంట్లో అడుగుపెట్టింది. ఆమె సైతం తన కొడుకు భవిష్యత్తు కోసం వెళ్లాలనుకుంది. ఏ రోజైనా వాళ్ళు మారకపోతారా అనుకుంది దివ్య. అయితే ఎంత కొట్టినా ఎంత హింసించినా దివ్యను పంపిస్తూ ఉండడంతో చరణ్ అతని తల్లిదండ్రులు రగిలిపోయారు. ఇంతకంటే మనం ఏం చేయగలమని ఆలోచించారు. చివరకు దివ్యను చంపి అనారోగ్యంతో చనిపోయిందని చెబుదామని ప్లాన్ చేశారు. దివ్య చనిపోతే ఆమె తెచ్చిన బంగారం, వెండి, కారు మనవే అవుతాయి. మనవడిని మన దగ్గరే ఉంచుకొని మొత్తం కాజేసేద్దాం అనుకున్నారు. కానీ చంపడానికి వారికి ధైర్యం చాలలేదు. దివ్యను ఎలా చంపాలా అని ఆలోచించి తమ బంధువుల్లోనే ఉన్న ఇద్దరు పాత నేరస్తుల సాయం తీసుకున్నారు. వారి పేర్లు శివకుమార్, సెందిల్. సరిగ్గా పెళ్లైన నాలుగేళ్లు నరకం చూపించిన దివ్య భర్త అత్తమామలు చివరకు హత్య చేసేందుకు పథకం వేశారు. ఎందుకంటే ఆమె తాము పెట్టే టార్చర్కు భయపడి పారిపోతుందనుకున్నారు. కానీ దివ్య తండ్రి మారకపోతారా మారకపోతారా అని మూర్ఖంగా ఆలోచించాడు. ఆమె సోదరుడు ప్రేమకుమార్ తప్పు కూడా దివ్య జీవితానికి ముగింపు పలికే రోజు వచ్చేలా చేసింది. జూలై పదిహేడు రెండు వేల పదిహేడున రాత్రి భోజనాలైన తర్వాత దివ్య కొడుకును పడుకోబెడతానని తీసుకెళ్లింది ఆమె అత్త. అయితే అదే సమయానికి దివ్య భర్త doctor చరణ్ తాను ఇంటికి వస్తున్నానని ఫోన్ చేసి తల్లికి చెప్పాడు. కానీ నువ్వు రావద్దు, మేము దివ్యను చంపేస్తున్నాం, నువ్వు హాస్పిటల్లోనే ఉండమని చెప్పింది. నీ మీదకు కేసు రాకూడదు, మేం మూడు నెలలు జైల్లో సరదాగా ఉండి బెయిల్ మీద వచ్చేస్తాం, కానీ నువ్వు జైలుకు వెళ్లే పరిస్థితి రావద్దని కొడుకుకు చెప్పింది. దీంతో సరేనని doctor చరణ్ వెనక్కి వెళ్లిపోయాడు. ఇక దివ్య గదిలోకి సెందిల్, శివకుమార్లు వెళ్లారు. ఆమె నా గదిలోకి ఎందుకు వచ్చారని బయటికి వెళ్ళమని చెప్పింది. కానీ ఆమెను బెడ్ మీదకు నెట్టి శివకుమార్ గట్టిగా మీద కూర్చొని పట్టుకోగా సెందిల్ దిండుతో ఆమె చనిపోయే వరకు మొహం మీద పెట్టి నొక్కాడు. దాదాపు ఐదు నిమిషాలు పెనుగులాడి ప్రాణాలు విడిచింది దివ్య. ఇక హత్య చేసిన తర్వాత ఆల్కహాల్తో ఆమె గదిలో ఫింగర్ ప్రింట్స్ లేకుండా తుడిచేశారు. అలాగే సెందిల్ శివకుమార్ల జుట్టు రాలిందేమోనని మొత్తం క్లీన్ చేశారు. ఆ తర్వాత కూల్గా ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకెళ్లారు చరణ్ తల్లిదండ్రులు. మీ కూతురికి ఆరోగ్యం బాగాలేదు, తొందరగా హాస్పిటల్కి రావాలని, ప్రభుత్వ హాస్పిటల్కి రావాలి అని ప్రత్యేకంగా సూచించి చరణ్ తల్లి ఫోన్ చేసి చెప్పింది. ప్రభుత్వ హాస్పిటల్కు ఎందుకు తీసుకెళ్లారు? ప్రైవేట్ హాస్పిటల్లో ఆమె భర్త doctor అయితే అక్కడికి తీసుకెళ్లకుండా ఇక్కడికి ఎందుకు అని దివ్య తండ్రి ఫోన్లో చెప్పేలోపే కాల్ కట్ చేసేశారు. దీంతో పరుగు పరుగున దివ్య తల్లిదండ్రులు హాస్పిటల్కి వెళ్లారు. కానీ అప్పటికే doctor చరణ్ తల్లిదండ్రులు కన్నీళ్లు పెడుతున్నారు. చరణ్ సైతం వచ్చి ఏడ్చాడు. కూతురి బాడీని చూడగానే దివ్య తండ్రి కుప్పకూలిపోయాడు. అయితే ఆమె బాడీ మీద గాయాలున్నాయి. చేతులను గట్టిగా పట్టుకున్న చోట ఎర్రగా చర్మం కమిలి ఉంది. ముక్కు కూడా ఎర్రబారింది. తమకు బాడీ ఇవ్వాలని, అంత్యక్రియలు చేస్తామని చరణ్ అతని తల్లిదండ్రులు డాక్టర్లను కోరారు. కానీ ఇది మెడికో లీగల్ కేసు, మాకు అనుమానంగా ఉంది, పోలీస్ కేసు పెట్టి ఎఫ్ఐఆర్ కాపీ తీసుకుని రమ్మని చెప్పారు. ఆ మాటలు వినగానే ఆవేశంతో దివ్య తమ్ముడు అత్తమామలను కొట్టేందుకు మీదకు వెళ్లాడు. కానీ బంధువులు అతన్ని ఆపారు. అదే రోజు రాత్రి మన్నార్గుడి పోలీస్ స్టేషన్లో తన సోదరిని హత్య చేశారని కేసు పెట్టాడు ప్రేమ్ కుమార్. నాలుగేళ్లు హింసించి ఆ తర్వాత చంపేశారు. నా అక్కను నేనే చంపుకున్నానని అక్కడే బోరున విలపించాడు.
పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఊపిరాడకుండా చేసి హత్య చేశారని, మొత్తం పద్నాలుగు గాయాలున్నాయని తేల్చారు. గోర్లు ఆమె చర్మంలోకి కూడా దిగాయని రిపోర్టర్లు రాశారు. దీంతో doctor చరణ్ను అతని తల్లిదండ్రులను అరెస్టు చేశారు పోలీసులు. కానీ తాను ఇంటి దగ్గరే లేనని, హాస్పిటల్లో ఉన్నానని చరణ్ తన లాయర్ ద్వారా అరెస్టును ఆపేందుకు ప్రయత్నించాడు. ఇలాంటివి చాలా చూసాములే, ముందు విచారణకు రావాలని పోలీసులు కోరారు. doctor చరణ్ తండ్రిని పోలీసులు భయపెట్టి నిలదీయడంతో మొత్తం కక్కాడు. ఆ తర్వాత శంకర్, సెంధిల పేర్లు కూడా చెప్పారు. పోలీసులు వారిద్దరిని అరెస్టు చేసి స్పెషల్ ట్రీట్మెంట్ ఇవ్వడంతో మొత్తం కథ చెప్పుకొచ్చారు. చరణ్ను అతని తల్లిదండ్రులను తమదైన పద్ధతిలో విచారించగా ఈ ఘోరమైన కథకు ముగింపు పలికేలా చేశారు దుర్మార్గులు. doctor చరణ్ను పోలీసులు తప్పుపట్టారు. చదువుకున్న నీకు ఇదేం పద్ధతని చీకొట్టారు. ఇంత కట్నం తీసుకుని పాతికేళ్ల ఆడపిల్లను అడవి పందుల్లా మీదపడి చంపుతారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే చరణ్కు సంబంధం లేదని పోలీసులు ముందు వాదించిన గృహహింసతో పాటు వరకట్న కేసులు పెట్టి లోపలేశారు పోలీసులు. దివ్యను చంపి మళ్లీ చరణ్కు పెళ్లి చేసి కట్నం సంపాదించాలనుకున్నారని విచారణలో తేలింది. ఆడవాళ్లకు ఆడవాళ్లే శత్రువు అంటే ఇదేనేమో. బిడ్డలాంటి దివ్యను పొట్టన పెట్టుకుంది ఆమె అత్త. ఈ కేసు తమిళనాడులో సంచలనం సృష్టించింది. అయితే తన కూతురు అత్తగారింటికి వెళ్ళడానికి భయపడితే కనీసం ఇరవై సార్లు పంపించారని తన తండ్రి తలబాదుకున్నాడు. తన అక్క బాధను అర్థం చేసుకోలేకపోయానని మీడియా ముందు బోరమన్నాడు ఆమె తమ్ముడు ప్రేమ్ కుమార్. నేను ఆమెకు అండగా ఉండి ఉంటే ఈ ఘోరం జరిగేది కాదని వాపోయాడు. మరి ఈ చదువుకున్న doctor కి ఎలాంటి శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.